నిలబడి ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన పోరాటం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోడ్డు మీ ఎక్కుతుంది చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు నానా రకాల హామీలు ఇచ్చి సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి దాంతోపాటు ముఖ్యంగా ఎలక్షన్లప్పుడు ఎవరికి కరెంటు ఛార్జీలు పెంచమో గత ప్రభుత్వంలో ఛార్జీలు పెంచి కూడా తగ్గిస్తామని చెప్పేసి కళ్ళబోళ్ళ మాటలు చెప్పి ఎలక్షన్ల ముందు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అని చెప్పి నానా మాటలు చెప్పి ఎలక్షన్లు అయిన తర్వాత బాబు అంటే బాదుడే బాధడే అంటారు తయారైంది చంద్రబాబు నాయుడు గారు మీరు మీ కూటమి ఎలక్షన్ల ముందు కరెంటు ఛార్జీలు తగ్గిస్తా అన్నారు పెంచాలన్నారు కానీ ఇప్పుడు ట్రూ ఛార్జీలు అని చెప్పేసి సుమారుగా ఈ రాష్ట్రంలో పదిహేను లక్షల పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు మీరు ప్రజల మీద భారం వేస్తున్నారు ఎలక్షన్ల ముందు చెప్పింది ఏంటి ఎలక్షన్ల తర్వాత మీరు ఏం చేస్తున్నారు పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు అంటే ఆషా గారు ఈ రెండు నెలలు మూడు నెలలు సుమారుగా మూడు నెలల తర్వాత సుమారుగా రెండున్నర వందలన్నర రూపాయలు పై వరకు ప్రతి ఒక్క యూనిట్ మీద ఛార్జ్ పడుతుంది అంటే థర్టీ పర్సెంట్ దాకా పడుతున్నట్టు సామాన్య ఉన్నవాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాల మీద ఈ విధంగా పన్ను భారం వేస్తూ ఉంటే ప్రజలు ఏ విధంగా బతుకుగలుగుతారు ఎలక్షన్లు ముసే హామీలు రకరకాల హామీలు ప్రజలను ఆదుకుంటాము ముఖ్యంగా ఎన్నో హామీలు ఇస్తామని చెప్పి సూపర్ సిక్స్ హామీలు ఇస్తామని చెప్పి రకరకాల హామీలు ఇస్తామని చెప్పి ఇప్పుడు హామీల సంగతి ఏమి నెరవేర్చుకుంటారు నాకు తెలిసి ఒకటి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఒకటే హామీలు అమలు అమలుపరిచినట్టున్నారు అది కూడా అమలుపరుస్తూ రాష్ట్రంలో అంత ముందు పెన్షన్లు ఎన్ను ఎలక్షన్లు అయిన తర్వాత ఇప్పుడు సుమారుగా కొన్ని వేల పెన్షన్లు ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో తీసేసి కావాలని వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కార్యకర్తల మీద వాళ్ళ అంచనుల మీద అన్ని పెన్షన్లు తీసేస్తున్నారు ఇటువంటి దుర్మార్గపు ఆలోచన నైచే చంద్రబాబు నాయుడు గారు చేయొద్దు ఇచ్చిన హామీలు నెరవేర్చండి ముఖ్యంగా ఈ ఈ కరెంటు భారాలంటే అసలు పేద పేద ప్రజలు ఎలా బరాయిస్తారు దయచేసి మీ ట్రూ ఆఫ్ ఛాన్ అని చెప్పేసి ప్రవేశపెట్టిన ఈ పదిహేను వేల నాలుగు మూల ఎనభై ఐదు కోట్లు తక్షణమే విరమించండి మేము ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ గారు ప్రజల కోసం పోరాడుతూ ఉంటాం ఈ ఉద్యమం మాకోసంగా ప్రజల కోసం ఇంత భారం బరాయించలేదు కాబట్టి దయచేసి కూటమి ప్రభుత్వం కూడా మరొకసారి ఆలోచించి దయచేసి ఈ విద్యుత్ ఛార్జీలని ప్రూవ్ చేసి తగ్గించవలసింది కూర్చున్నాము అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇసుక మాఫియా పెరిగిపోయింది రేషన్ మాఫియా పెరిగిపోయింది ప్రతిదీ ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదు దయచేసి ప్రజల గురించి ఆలోచించండి ఇచ్చిన హామీల గురించి నెరవేర్చవలసింది కూర్చున్నాము రేపు జరిగే ఈ పోరాటంలో ఈ ర్యాలీలో దర్శన నియోజకవర్గంలో దర్శి గడియార స్తంభం నుంచి ఈ ఎలక్ట్రికల్ ఆఫీస్ దగ్గర వరకు భారీ ర్యాలీగా వైఎస్ఆర్సీపీ తరఫున మేము ప్రోగ్రాం చేస్తున్నాము ఈ ప్రోగ్రాంకి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ముఖ్యంగా ఈ భారాంత ప్రజల మీద వేస్తున్నారు కాబట్టి దయచేసి ప్రజలు కూడా విరివిగా పాల్గొలసింది వచ్చినాము అదేవిధంగా ఎస్సీ ఎస్టీల మీద ఈ ఈ ఛార్జెస్ కూడా గతంలో అంతకుముందు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ కొనసాగించావు ఇప్పుడు అది కూడా ఉంది కొనసాగిస్తారా కొనసాగించరా యూనిట్ ఛార్జీలు పెరిగిపోతాయని చెప్పేసి ముఖ్యంగా ఎస్సీ బడుగు బలహీన వర్గాలు కూడా ఇబ్బంది కాబట్టి దాని మీద కూడా క్లారిటీ ఇవ్వాల్సింది కోరుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రజల పక్షాన్ని పోరాడుతూ ఉంటుంది మీ పూజపల్లి ప్రసారటి ప్రకాశం జిల్లాలతో పాటు దర్శన అందుబాటులో ఉండి ప్రజల పక్షాన్ని పోరాడతామని తెలియజేస్తా ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి న్యూస్ ఒక్క నిమిషం డి సెవెన్ ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి డి సెవెన్ న్యూస్ నిరంతరం ప్రతిక్షణం